gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం బెజవాడ కనకదుర్గ అవతార చరిత్ర ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. పూర్వం కీలుడనే యక్షుడు ఆదిపరాశక్తి గురించి కఠోర తపస్సు చేశాడు. అమ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని చెప్పింది. అప్పుడు యక్షుడు, అమ్మ ఎల్లవేళలా నాపై ఉంటూ దయచూపు తల్లి అని అన్నాడు. అప్పుడు అమ్మవారు, వత్స, నువ్వు పవిత్ర గంగానదీ తీరంలో పర్వతరూపం ధరించు, రాక్షస సంహారం తరువాత నీ మీద కొలువుంటాను అని అమ్మవారు వరమిచ్చింది. యక్షుడు కీలాద్రి అయ్యాడు. మహిషాసురుణ్ణి సంహరించాక దుర్గాదేవి మహిషాసుర మర్దిని అవతార రూపంలో కీలాద్రిపై అవతరించింది. అప్పుడు ఇంద్రాది దేవతలు వచ్చి అమ్మవారిని అర్చించారు. ఆ విధంగా కీలాద్రి కాస్త ఇంద్రకీలాద్రిగా మారింది. అమ్మవారితో పరమశివుడు కొలువుండేటట్లు చేయాలని బ్రహ్మదేవుడు ఒక యాగం చేశాడు. శివుడు జ్యోతిర్లింగ స్వరూపుడై అక్కడ వెలిశాడు. బ్రహ్మ మల్లికా సుమాలతో ప్రథమ పూజ చేశాడు. ఆ క్షణం నుంచి ముక్కంటి మల్లీశ్వరుడయ్యాడు. ఆదిశంకరాచార్యుల వారు కనకదుర్గమ్మకు ఉత్తరం వైపున మల్లీశ్వర శివలింగాన్ని పునఃప్రతిష్ఠ చేశారు. నవదుర్గలలో చివరి దేవత అయిన సిద్ధిదాత్రి అవతారంలో Kanaka Durga భక్తులను అనుగ్రహిస్తుంది. అర్జునుడు హిమాలయ గంధ పర్వతాలతో ప్రారంభించి ఇంద్రకీలాద్రికి చేరి శివుని గురించి ఘోర తపస్సును చేసి మహాదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుని పాశుపతాస్త్రాన్ని వరంగా పొందాడు. పార్వతీదేవి అర్జునికి అక్షయ బాణాతునీరాలను, ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రసాదించారు. ఈ విధంగా అక్కడ ఇంద్రకీలాద్రిగా అమ్మవారు ప్రసిద్ధి చెందుతూ ఉంటుంది. Vijayawada లోని ఇంద్రకీలాద్రికి కనకదుర్గమ్మకు ఇంతటి ఘన చరిత్ర ఉంది. జై జగన్మాత, జయహో జగన్మాత.